దారిన పోతున్న ఆమెని పిలిచి జోబికి చిల్లు పెట్టుకోవడం అంటే ఇదేనేమో. Hi friends, welcome to my mini vlog. ఈ రోజు మధ్యాహ్నం బాగా ఎండగా ఉండడంతో మా ఇంట్లో వాళ్ళందరం చెట్టు కింద అయితే పడుకుని ఉన్నాం. మరోవైపు ఒక గాజులు అమ్ముకునే అక్క ఆ ఎండలో పాపం కష్టపడుతుంటే నాకు జాలేసి, అక్క నీళ్లు తాగుపోదు రా అక్క అని పిలిచాను. ఇంకా నేను ఇంట్లోకి వెళ్ళి నీళ్లు తీసుకొని వచ్చి ఆమెకి ఇచ్చేలోపు ఆమె అయితే బిజినెస్ అయితే స్టార్ట్ చేసింది. మా అక్కోళ్ళకైతే ఒక పక్క గాజులు వేస్తా ఉంది. నేను సడన్ గా చూసి షాక్ అయిపోయాను. ఏంటమ్మా ఇదని అంటే, ఏం మీ అక్కోళ్ళకి ఆ మాత్రం గాజులు తీసిలేవా అందామె. ఇంకా ఆమె ఆ మాట అనగానే మా అక్క అయితే ఒక్క చూపు చూసింది. ఇంకా తీసుకో అక్క నీకేం కావాలని చెప్పి అన్నాను. ఇంకా నేను ఆ మాట ఎప్పుడు అంటానని చెప్పి ఎదురు చూస్తున్నారో ఏమో, మా అమ్మ మా అక్క మా వదిన అయితే ఇంకా దాడి చేశారన్న ఆయన. నగలు గాజులు మొత్తం అయితే ఒక వెయ్యి రూపాయల పైన అయితే బిల్లు చేశారు. ఇప్పటిదాకైతే కామెడీగా చెప్పాను, కానీ వాళ్ళు ఇంకొక వెయ్యి రూపాయలకి తీసుకున్నా నేనేం పెద్ద బాధపడేవాడిని కాదు. ఆడపిల్ల ఇంటికి వచ్చినప్పుడు తల్లిదండ్రుల తర్వాత చూడాల్సింది తోడబుట్టిన వాడే. వాళ్ళ దగ్గర డబ్బులు లేక కాదు, మన చేతుల మీదుగా తీసిస్తే వాళ్ళకి అది ఒక ఆనందం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి.